బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
రాజానగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే jakkampudi raja నిరాడంబరంగా తన నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. రాజానగరం షిరిడి సాయిబాబా ఆలయంలో సాయినాథుని సన్నిధిలో నామినేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. ఇక్కడి నుండి రాజానగరం తహసీల్దార్ కార్యాలయానికి సతీమణి రాజశ్రీతో కలిసి నామినేషన్ దాఖలు చేసేందుకు బయలుదేరి వెళ్లి నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందజేశారు. అంతకుముందు కోరుకొండలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఎమ్మెల్యే jakkampudi raja ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించి ఆలయ పండితుల ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో YSR Congress party CGC member Jakkampudi Vijayalakshmi, MLA సోదరి సింధు సహస్ర, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నక్కా రాంబాబు, జడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, పలువురు ముఖ్య నేతలు పాల్గొన్నారు.
గెలుపు అనేటువంటి దాని మీద బలమైన ఆత్మవిశ్వాసంతో ఇవాళ మేము ఉన్నాం. అందుకే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము కానీ పొత్తుల కోసం ఎవరి కాళ్ళు పట్టుకునే కార్యక్రమం చేయట్లేదు. సింహం సింగిల్గానే వస్తుంది. జగనన్న రాజకీయాల్లో సింహం లాంటి వ్యక్తి, ఎప్పుడూ మచ్చ అనేది లేదు ఆయన మీద. ఆయన కేవలం రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరుని నిలబెట్టడం కోసం, ఆయన ఆశయాల కోసం ఎంతో బలమైనటువంటి కాంగ్రెస్ పార్టీ లాంటి రాజకీయ పార్టీని ఎదిరించి, సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చి ఆవేళ ఇచ్చిన మాటకి కట్టుబడి ఓదార్పు యాత్రను చేయడం కోసం, ప్రజలతో నిలబడడం కోసం బయటకు వచ్చారు. ఆవేళ నుంచి ఈ రోజు దాకా కూడా ప్రజల పక్షాన నిలబడడం, ప్రజలతోనే పొత్తు పెట్టుకున్నాం తప్పితే ఏ రాజకీయ పార్టీల్ని వాళ్ళ వెంబడి తిరిగి వాళ్ళ కాళ్ళ ఎలా పట్టుకుని వాళ్ళని మాకు సహకరించండి అని చెప్పని అడిగినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ రాజానగరం నియోజకవర్గంలో కూడా బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ ఆ మూడు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కలిసి వచ్చిన jakkampudi raja ఒక్కడే వస్తాడు. జగనన్న నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని మళ్ళీ ఎగరేస్తాం అనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. మళ్ళీ చెప్తున్నా, గెలుపు మాత్రమే కాదు మా లక్ష్యం, కనీసం అంటే 40 నుంచి 50 వేల ఓట్లు మెజారిటీ రావాలి అనేది మా లక్ష్యం. ఈవేళ ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ ఓటమిని ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వకముందే అంగీకరించారు. మీరు గమనిస్తే 2 రోజుల క్రితం 20,000 ఓట్లు ఈ నియోజకవర్గంలో ఫేక్ ఓట్లని మేము చేర్పించామని చెప్పి ఒక ఆరోపణ చేయడం జరిగింది. అంటే దాన్ని ఏ రకంగా పరిగణనలో తీసుకోవాలి? మీకు రాజకీయపరమైనటువంటి అవగాహన లేని కారణంగా ఈ రకంగా మాట్లాడుతున్నారని అనుకోవాలా, లేకపోతే భారత్ సెక్యూరిటీ ఫోర్స్ అనేటువంటి కంపెనీని అక్కడే ఏదైతే ఆవేళ ఒక సెక్యూరిటీ గార్డుగా పనిచేయడానికి వెళ్ళి ఓనర్లను మోసం చేసి ఆ వాళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్లను ఎత్తుకొచ్చి ఆ కంపెనీకి ఉన్నటువంటి ఓనర్లను మార్చేసి మీరు ఓనర్లుగా మారినటువంటి పరిస్థితుల్లో ఫేక్ పనులు చేయడానికి, ఫేక్ డాక్యుమెంట్ సృష్టించడానికి దిట్టైనటువంటి మీరు ఈవేళ ఫేక్ ఓట్లు చేర్పించారు అని చెప్పి ఆరోపణ చేస్తూ ఉన్నారంటే మాకు అనుమానం కలుగుతూ ఉంది, మీరేదైనా పొరపాట్లు తప్పుడు పనులు చేస్తూ ఉన్నారని.